Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 15వ తేదీ సెప్టెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక ఈ రెండు మార్కెట్లో ధరలు అయితే సింపుల్గా చెప్పేస్తాను, ఎందుకంటే పెద్దగా మార్పు ఏమైనా ఉన్నా క్లాస్కి, సెకండ్ క్వాలిటీకి, మీడియాలకి ఒక 20-30 రూపాయలు తేడా ఉంటుంది కాబట్టి సింపుల్గా అయితే చెప్పేస్తాను. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర పూత రాలకుండా గ్రోత్కి తక్షణ నందక టపాకా భూవరం కావాలనుకున్న వాళ్ళు మాత్రమే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. అంతేగాని ఊరికే టైంపాస్కి అయితే నాకు కాల్ చేయకండి. ముందుగా అనంతపురం చూసుకుంటే సూపర్ టాప్ 240 రూపాయలు సూపర్ టాప్ పడింది. యావరేజ్లో మంచి క్వాలిటీలు అంటే మీడియాలు కాడి నుంచి మీడియాలు, సెకండ్ క్వాలిటీలు, క్లాసులు అన్నీ చూసినప్పుడు మనకి 80-90 రూపాయల నుంచి ప్రారంభమై 210 రూపాయల వరకు అయితే పలుకుతున్నాయి క్వాలిటీని బట్టి. కలికిరి విషయానికి వస్తే ఇక్కడ సూపర్ టాప్ వచ్చి 210 రూపాయలు సూపర్ టాప్ పడింది. ఇక్కడ కూడా 50 రూపాయల నుంచి క్వాలిటీని బట్టి 190, 200 వరకు అయితే ధరలు అయితే వెళ్తున్నాయి. అనంతపురంలో 240 రూపాయలు, కలికిరిలో 210 రూపాయలు సూపర్ టాప్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.